హాయ్ అండి, welcome to my channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఆర్థిక సమస్యలు వెంటాడుతున్న వారికి ఈ వీడియో అయితే తప్పకుండా చూడండి. మీ ఆర్థిక సమస్యలన్నీ తీరుతాయి ఈ విధంగా అయితే కానీ చేశారంటే. కేవలం ఇంటి నిర్మాణంలోనే కాకుండా ఇంట్లో ఉండే వస్తువుల వల్ల కూడా వాస్తు ప్రభావం అనేది ఇంట్లో ఉంటుందండి నిపుణులు అనేది చెప్తున్నారు. ఇంట్లో ఏ దిశలో ఏ వస్తువులు ఉంచితే ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాలు అయితే వాస్తుశాస్త్రం ప్రకారం మీకైతే చెప్తున్నాను. దీని ఆధారంగా ఇంటి ఉత్తర దిశకు ఎంతో ప్రాధాన్యత ఉంటుందని చెబుతున్నారు. ఇంటి ఉత్తర దిశ కుబేర లక్ష్మీ దేవి స్నానంగా భావిస్తారు. ఈ దిశలో నుంచి ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. అయితే ఈ దిశలో కొన్ని వస్తువులు ఉంచడం వల్ల ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోక తప్పదని పండితులు చెబుతున్నారు. ఇంతకీ ఆ వస్తువులు ఏమిటి, వాటి వల్ల మనము ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటాము, మన ఆర్థిక సమస్యలని తొలగిపోవాలంటే మనము ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలనేది వీడియోలో చూసేసేయండి. ఇంటికి ఉత్తర దిశలో ఎట్టి పరిస్థితుల్లో చెప్పులు బూట్లను వదిలేయకూడదు వాస్తు పండితులు చెబుతున్నారు. ఉత్తర దిశకు లక్ష్మీదేవి కుబేరుల స్థానంగా చెబుతుంటారు. కుబేరుడు సంపద, ఆనందం ప్రసాదించే దేవుడు కాబట్టి ఈ దిశలో చెప్పులను వదలడం వల్ల ఇంట్లో ఆనందం కరువై కష్టాలు వెంటాడుతాయని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఇక ఇంట్లో ఉత్తర దిశలో ఎట్టి పరిస్థితుల్లోనూ బరువైన వస్తువులను ఉండకూడదు. ఉత్తర దిశ నుంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని ఇంతకు ముందే చెప్పుకున్నాం. ఒకవేళ ఈ దిశలో బరువైన వస్తువులు ఉంటే ఇంట్లోకి వచ్చే పాజిటివ్ ఎనర్జీని అడ్డుకుంటుందని చెబుతున్నారు. ఈ దిశలో ఎప్పుడూ ఖాళీగా ఉండాలని వాస్తు పండితులు చెబుతున్నారు. ఇక లక్ష్మీదేవి స్నానంగా భావించే ఉత్తర దిశలో ఎట్టి పరిస్థితుల్లో డస్ట్బిన్ ఉండకూడదు వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఉత్తర దిశలో చెత్తా చెదారంతో నిండి ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి రావడానికి సుముఖత వ్యక్తం చేస్తుందని వాస్తు పండితులు చెబుతున్నారు. ఇక ఉత్తర దిశలో ఎట్టి పరిస్థితుల్లో విరిగిన వస్తువులు ఉంచకూడదని వాస్తు పండితులు చెబుతున్నారు. వీలైనంత వరకు ఉత్తర దిశలో డబ్బు, ఖజానా, పిల్లలు, రీడింగ్ టేబుల్ వంటివి ఉంచడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మనకు మంచి అనేది జరుగుతుంది. మనం ఎప్పుడు ఆనందంగా సంతోషంగా ఉంటాము. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఏవే వస్తువులు ఉంచాలి ఉంచకూడదు అనేది అర్థమవుతుంది. ఇంట్లో చెప్పులు పెట్టే విషయంలో కూడా వాస్తును పాటించాలని మీకు తెలుసా? ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ చెప్పులు బూట్లు ఉంచకూడదని కుటుంబ సభ్యులకు మీరే చెప్పాలి. ఇలా చెప్పులు ఎక్కడ పడితే అక్కడ పెట్టడం వలన ఇంటిలోని సభ్యుల మధ్య తరచూ గొడవలు అనేటివి జరుగుతూ ఉంటాయి. ఉత్తరం తూర్పు దిశల్లో బూట్లు చెప్పులు ఉంచకూడదు. ఈ దిక్కు లక్ష్మీదేవిది కాబట్టి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తుందని నమ్ముతారు. ఈ దిక్కుల్లో పాదరక్షకలు చెప్పులు పెట్టుకునే వారిపై లక్ష్మీదేవి కోపం వస్తుందని విశ్వాసం.
ఇంటి తలుపు వద్ద బూట్లు, చెప్పులను కుప్పలుగా ఉంచడం పూర్తిగా తప్పుగా పరిగణించబడుతుంది. ఇది ఇంట్లోకి వ్యక్తుల మధ్య విభేదాలకు దారితీస్తుంది. ఎప్పుడు తరచూ గొడవలు పడుతూ ఉంటారు. చెప్పులు లేదా బూట్లు ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. వాటిని తిరిగి ధరించే ముందు ఏదైనా మురికిని తుడిచివేయండి. షూ ర్యాకులను ఎప్పుడూ క్రమ పద్ధతిగా ఉంచుకోవాలి. చెప్పులను, బూట్లను చిందరవందరగా ఉంచకూడదు. అలా చిందరవందరగా ఉంచడం వల్ల మన ఇంట్లో అనేది ఇబ్బందులు తలెత్తుతాయి. ఇలాగా చెప్పులే కదా అని వదిలేయకుండా చెప్పులను కూడా ఈ విధంగా ఎక్కడెక్కడ పెట్టాలనేది తెలుసుకొని పెట్టుకోవడం వల్ల మన ఇంట్లో ఆర్థిక సమస్యలు లేకుండా ఉంటాయి. గొడవలు, ఇబ్బందులు అనేవి తలెత్తకుండా ఉంటాయి. చాలామందికి తాము దుస్తులు ధరించేటప్పుడు షూ ర్యాక్ని బెడ్రూమ్లోకి తీసుకొని వచ్చి తమ వేసుకునే మ్యాచింగ్ బట్టలకు చెప్పులు ధరించే అలవాటు ఉంటుంది. అయితే ఇలా బెడ్రూమ్లో షూ ర్యాక్ని ఉంచడం వలన వైవాహిక జీవితంలో తీవ్ర ప్రభావం అనేది చూపిస్తుందండి. వివాదాలు నెలకొనే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు చెప్పులు అనేది ఎప్పుడు బెడ్రూమ్లోకి అనేది తీసుకొని రావద్దు. తీసుకురావడం కానీ అక్కడ ఉంచడం కానీ చేయకండి. చెప్పులు అనేది ఎప్పుడు బయటే ఉంచాలి. అవి కూడా ఒక క్రమ పద్ధతిలో నీట్గా పెట్టుకోవాలి. ఎక్కడెక్కడ పెట్టాలి చెప్పుల్ని, ఎలా ఉంచాలి అనేది చూశారు కదండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు మంచి అనేది జరుగుతుంది. పైన చెప్పిన విధంగా మీకు ఆర్థిక సమస్యలు తొలగిపోవాలన్నా, మీ ఇంట్లో విభేదాలు అనేది తలెత్తకుండా ఉండాలన్నా, గొడవలు అనేది పడకుండా ఉండాలన్నా, మీకు లక్ష్మీదేవి అనుగ్రహంతో, కుబేరుని అనుగ్రహంతో మీకు ఆదాయం వచ్చి మంచిగా డబ్బు రావాలన్నా పైన చెప్పిన విధంగా పాటించండి. తప్పకుండా ట్రై చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.